ఈ మధ్యకాలంలో కొన్ని ఫేస్బుక్ కానీ వాట్సాప్లో చాలామంది అంటే లేడీస్ అంతా న్యూడ్స్ కా న్యూడ్ కాల్స్ని ఉపయోగిస్తున్నారు. అంటే ఏదో రకంగా ట్రాప్ చేయాలనే దాంట్లోనే వాళ్ళు వస్తున్నారు. తర్వాత వాళ్ళతో చాటింగ్ చేయడం, నాకు మనీ అవసరమని, నేను ఇలా అని అలా అని చెప్పి ఇది చేస్తున్నారు.
సో ఇందులో ఈ మధ్యకాలంలో చూస్తే మామూలుగా ఉంది, ఈ మధ్యకాలంలో లేడీస్ యొక్క ఫొటోస్ని లేదా ఏదైతే సోషల్ మీడియాలో ఇన్స్టాగ్రామ్లో కానీ ఫేస్బుక్లో పెట్టినటువంటి ఫొటోస్ని డౌన్లోడ్ చేసుకొని వాళ్ళని న్యూడ్గా మార్ఫింగ్ చేసి వాళ్ళకే డైరెక్ట్ కాల్ చేసి మీది మీకు సంబంధించినటువంటి ఈ ఫొటోస్ అన్నీ మా దగ్గర ఉన్నాయి అని ఒక రకమైనటువంటి ప్యానిక్ సిచ్యువేషన్ని విక్టిమ్లో కలగజేసి ఆ విక్టిము నిజమేనేమో అంటే ఇది కూడా ఏంటంటే మనకు వాళ్ళ యొక్క అభిరుచులు, వాళ్ళ ఉన్నటువంటి టెక్నాలజీతో వాళ్ళ అభిరుచులు ఏంది, వాళ్ళ యొక్క ఇవన్నీ కనుక్కొని అలాంటి వాళ్ళని ఎక్కువ టార్గెట్ చేయడం జరుగుతుంది.
మీ అబ్జర్వేషన్లో ఉండి ఉండి ఉంటుంది మార్ఫింగ్ క్రియేట్ చేస్తున్నారు,
సోషల్ మీడియాని ఎక్కువగా యూజ్ చేసేటువంటి స్త్రీలని, అమ్మాయిలని టార్గెట్ చేసుకుంటూ ఈ విధంగా చేయడం జరుగుతుంది. దానికి సంబంధించి కూడా we are booking cases. So అందరికీ అమ్మాయిలకు మెయిన్గా ఏంటంటే సోషల్ మీడియాని మనం మంచి కోసం యూజ్ చేయాలి. సోషల్ సోషల్ మీడియాని మన యొక్క జ్ఞానాన్ని పెంపొందించేందుకు యూజ్ చేసుకుంటే పర్లేదు. మనం ఎంతసేపు టైంపాస్ కోసమో లేదా మన యొక్క ప్రైవసీ, మన యొక్క వ్యక్తిగతమైనటువంటి విషయాలను సోషల్ మీడియాలో కేంద్రంగా చేస్తే సోషల్ మీడియా అనేది there is no limits. ఒక హద్దులు లేనటువంటి ప్రపంచంలోకి మన యొక్క ప్రైవసీ డేటాని రిలీజ్ చేసినట్టు ఉంటుంది.
వెళ్ళిపోయింది,
కాబట్టి ఎవరు కూడా ప్రజానీకం తన యొక్క వ్యక్తిగత సమాచారాన్ని సోషల్ మీడియా ప్లాట్ఫామ్ మీద షేర్ చేయకపోవడం చాలా మంచిది. చాలామంది నిపుణులు చెప్తున్నారు, వాట్సాప్లో స్టేటసు, వాట్సాప్లో డీపీ ఇవే తీసి మార్పింగ్ చేసే సందర్భాలు వస్తున్నాయి. కాబట్టి మన వ్యక్తిగత సమాచారాన్ని మనకు ఆనందాన్ని ఇచ్చేది మనం మన మధ్యలో పంచుకోవాలి, కానీ ఒక ప్రపంచం వేదికగా ఉన్నటువంటి సోషల్ మీడియాలో పంచుకోవడం అనేది అది కరెక్ట్ కాదనేది సూచిస్తున్నారు. కాబట్టి దయచేసి, ఎందుకంటే మనం విక్టిమ్లకు కావద్దు, సైబర్ నేరస్తుల వలలో మనం పడొద్దు.
చిక్కుకోకూడదు.
కాబట్టి మనం జాగ్రత్తగా ఉంటే మనకి ఇవన్నీ రాకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది.
ఈ మధ్యలో పోర్న్ వెబ్ వెబ్సైట్స్లో V P N use చేసి బ్రౌజింగ్ చేస్తూ చాలామంది నేరాలకు పాల్పడుతున్నారు. అంటే వాళ్ళని ఎలా పట్టుకోవచ్చు? అంటే ఇండియాలో ఆల్రెడీ బ్యాన్లో ఉంది, అయినా కూడా వెబ్సైట్ ద్వారా వాళ్ళు బయటకు వస్తూ కొంతమంది అమాయకుల్ని వాళ్ళు ఇందులో ట్రాప్లో చిక్కుగా చేస్తున్నారు.
మామూలుగా పోర్న్ వెబ్సైట్స్ అనేవి మన భారతదేశంలో నిషేధంగా ఉన్నప్పటికీ చాలా వేరే వేరే సోర్స్ ద్వారా జనాలు వాటికి ఆకర్షితులు అవుతున్నారు.
నిషేధం.
అయితే దీని మీద కూడా ప్రజల్లో ఒక పెద్ద ఎత్తున అనేటువంటిది అవగాహన అవసరం. మరీ ముఖ్యంగా ఈ చిన్న పిల్లల్ని, అమ్మాయిలని, చిన్న ఎవరైతే మైనర్స్గా ఉన్నటువంటి వాళ్ళని కేంద్రంగా చేసుకొని ఇలాంటివి జరుగుతున్నప్పుడు we are also booking cases. But ఏంటంటే విక్టిమ్స్ ఎవరు ముందుకు రానప్పుడు విక్టిమ్స్ రాకుండా ఉండాలి అనుకుంటే మనం ఫస్ట్ అవేర్నెస్ ఉండడం ముఖ్యం. ఇవన్నీ మనము ఇలాంటి వాటి జోలికి వెళ్ళొద్దు అనేటువంటిది, ఇలాంటివి మనం చూస్తే నేరం అనేటువంటిది ఫస్ట్ అవగాహనలో కల్పించుకోవాలి. ప్రతి తల్లిదండ్రులు, ప్రతి స్కూల్ టీచరు, ప్రతి ఎల్డర్లో ఉన్నటువంటి వాళ్ళు చిన్నపిల్లలకు మార్గదర్శకంగా ఉంటూ వాళ్ళు అనునిత్యం ఈ యొక్క అవేర్నెస్ను క్రియేట్ చేసుకుంటుంటే మనం చాలా వరకు తగ్గించగలుగుతాం.